మనకి శాఖోపశాఖలుగా వెళ్ళినప్పుడు మళ్ళా నీది నాది అనే వాదాలు ఎక్కువ వచ్చేస్తూ ఉన్నాయి. అది రావడం సరికాదు. మూలం ఒక్కటే కదా, మొదలు ఒక్కటే అయినప్పుడు ఆ మొదల్లో వచ్చిన కొమ్మలు వేరు వేరు ఎట్లవుతాయి? ఆ విధంగా భావించడం మనం అవివేకమే అవుతుంది. మనది శ్రీధర శివరామ దీక్షిత అచల సిద్ధాంతం అంతే. అంతేగాని మళ్ళీ ఏరో పేర్లు పెట్టుకొని మా గురువు వేరు, మీ గురువు వేరు, మా శాఖ వేరు, మీ శాఖ వేరు అని మాట్లాడుకుంటూ ఇక్కడ ఉపన్యాసం అయిన తర్వాత మళ్ళీ అక్కడ కూర్చొని మా శాఖ గొప్ప, వాళ్ళ శాఖ తక్కువ, వాళ్ళు మాట్లాడింది సరికాదు, మేము మాట్లాడింది సరి, ఇటువంటి మాటలన్నీ మనం మాట్లాడుకోకుండా ఉండే విధానాన్ని మనం ఎన్నుకుందాం. ఆ రకంగా వస్తే ఇంకా బలపడుతుంది, ఎవరికి ద్వేషభావాలు కలగవు. ఎందుకంటే లేని వ్యవహారం కదా ఇది, లేకనే ఇదంతా జరుగుతుంది. లేని దానిపైన ఎందుకు అంత ఆర్భాటాలు? లేనిది లేకుండా చేసుకోవడం కోసం మన ప్రయత్నం. లేనిది ఉన్నట్టుగా నటించడం, లేనిది ఉన్నట్టుగా చేయడమే కదా భ్రాంతి. దాన్ని తొలగించేదానికి కదా మనకి సభలన్నీ చక్కగా చెప్పాడు. నిజానికి శ్రీమించు అచల ప్రవక్త తలబల మునిరత్నం నాయన, ఇక్కడ ఆయనకి వందల మంది శిష్యులు ఉన్నారు. వందల మంది, వేల సంఖ్యలో అని చెప్పలేకపోవచ్చు కానీ దగ్గర దగ్గర 1000 మంది శిష్యులు ఉంటారు ఆయనకి. అందరూ ఈ కార్యక్రమంలో ఈరోజు ఎవరు రాలేదు అని వచ్చిన వాళ్ళు పరిశీలన చేసి వాళ్లకు కూడా ఫోన్లు చేసి ఈరోజు మన గురులో ఉన్నటువంటి మన సోదరుడైనటువంటి పరిపూర్ణ దయానిధి పోయి హరిస్వామి మన అందరి కోసం కార్యం చేస్తూ ఉన్నాడు, మీరు రాకపోతే ఎట్లా అని వాళ్ళు కూడా పిలవాల్సిన బాధ్యత మనకు ఉన్నదా లేదా? అది పరిపూర్ణ దయానిధి హరిస్వామి పిలవల్ల మనం కూడా పిలవచ్చా? మనం పిలవాలా? అప్పుడే మన కార్యక్రమాన్ని సేవ చేసినట్టు అవుతుంది. ఎందుచేతంటే ఈ మానవుడికి ఈరోజు వెలలేని పనులు ఉన్నాయి, బిజీ షెడ్యూల్, ఖాళీ అనేది ఎవరు ఉండరు. కాబట్టి ఏదో ఒక వంకతో రాకుండా ఉండేదానికి అవకాశాలు ఎక్కువ మెండుగా ఉంటాయి. వాళ్ళను కూడా ప్రోత్సహించి ఈ మహనీయుల బోధ అందరికీ అందుబాటులో అందించే విధంగా, వాళ్ళు వినే విధంగా మనం చేయవలసిందిగా కోరుతూ ఇప్పుడు మనకి సుబ్బారెడ్డి స్వామి.